Mister one seventy nine కి సుస్వాగతం.
పెన్షనర్లకు నమస్కారం. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు లోపల మనము లైఫ్ సర్టిఫికేట్ను మనకు సంబంధించిన పీపీఓ లేదా ట్రెజరీలకు సమర్పించవలసి ఉన్నది. అందుకు మనము సంబంధిత కార్యాలయాలకు పోకుండా ఇంటి వద్ద నుండే లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవచ్చు. ఇది మీ సేవ యాప్ ద్వారా లైఫ్ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసి సమర్పించడానికి దశల వారీగా విధానం. మీ సేవ యాప్ ద్వారా లైఫ్ సర్టిఫికేట్ డౌన్లోడ్ మరియు సమర్పణ విధానం ఎలానో చూద్దాం. ముందుగా మీ సేవ యాప్ లింక్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేయండి. యాప్ ఓపెన్ చేసి రిజిస్టర్ చేసుకొని సైన్ ఇన్ అవ్వండి. సైన్ ఇన్ అయిన తర్వాత ఆల్ సర్వీసెస్లోకి వెళ్ళండి. Directorate of Treasuries and Accounts అనే ఆప్షన్ను ఎంచుకోండి. తర్వాత రిజిస్ట్రేషన్ అండ్ సబ్మిట్ లైఫ్ సర్టిఫికేట్పై క్లిక్ చేయండి. మీరు కన్సెంట్ అంగీకారం ఇవ్వాలి. అగ్రి పైన క్లిక్ చేయండి. మీ పీపీఓ ఐడి ఎంటర్ చేసి ప్రొసీడ్పై క్లిక్ చేయండి. ఆధార్ కార్డులో ఉన్న విధంగా అప్లికెంట్ నేమ్ అంటే దరఖాస్తుదారుని పేరు నమోదు చేయండి. జెండర్ ఎంచుకొని ప్రొసీడ్పై క్లిక్ చేయండి. మరలా కన్సెంట్ ఇవ్వండి. మీ ఆధార్కు లింక్ అయిన మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయండి. ఓటీపీ వెరిఫికేషన్ తర్వాత ఫోటో తీసే ఆప్షన్ వస్తుంది. ఫోటోపై క్లిక్ చేసి సెల్ఫీ తీయండి. తర్వాత హిట్ ప్లై ఐటీపై క్లిక్ చేయండి. సక్సెస్ఫుల్గా సమర్పించిన తర్వాత స్క్రీన్పై త్రీ గ్రీన్ టిక్స్ కనిపిస్తాయి. అవి కనిపిస్తే మీ లైఫ్ సర్టిఫికేట్ విజయవంతంగా సమర్పించబడింది అని అర్థం. కావున అందరు పెన్షనర్లు నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు లోపల పైన తెలిపిన విధంగా మీ లైఫ్ సర్టిఫికేట్ను సంబంధిత కార్యాలయాలకు సమర్పించగలరు.